Welcome to CJ TV. కేరళలో ముగించారు శంకర వరప్రసాద్. సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రాల్లో అగ్ర హీరో chiranjeevi అనిల్ రావిపూడి కలయికలో రూపొందుతున్న cinema ఒకటి. నయనతార కథానాయిక సుస్మిత కొనిదెల, సాహు గారపాటి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ cinema చిత్రీకరణను పరుగులు పెట్టేస్తోంది చిత్ర బృందం. ఇందులో భాగంగానే బుధవారం ఈ cinema మూడో షెడ్యూల్ చిత్రీకరణ పూర్తి చేసుకున్నట్లుగా తెలుపుతూ సామాజిక మాధ్యమాల వేదికగా ఓ వీడియోను పంచుకున్నారు దర్శకుడు అనిల్ రావిపూడి. మన శంకర వరప్రసాద్ ముచ్చటగా మూడో షెడ్యూల్ను కేరళలో పూర్తి చేసుకుని వచ్చారనే వ్యాఖ్యను జోడించారు. ఈ షెడ్యూల్లో అద్భుతమైన పాటతో పాటుగా కీలకమైన టాకీ పార్ట్ సన్నివేశాలను తెరకెక్కించినట్లుగా సినీ వర్గాలు తెలిపారు. వినోద ప్రధానంగా సాగే ఈ ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్ వచ్చే ఏడాది విడుదల కానుంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. ఇది chiranjeevi అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్నటువంటి cinema. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాంతో అదరగొట్టారు. మంచి సూపర్ డూపర్ హిట్ అందుకున్నటువంటి సంక్రాంతికి వస్తున్న తర్వాత అనిల్ రావిపూడి చేస్తున్నటువంటి మెగాస్టార్ chiranjeeviతో హీరోగా చేస్తున్నటువంటి cinema ఇది. ఇంకా పేరు పెట్టలేదు. శంకర వరప్రసాద్ అనేది నిజ జీవితంలో chiranjeevi గారి పేరు ఏదైతుందో అదే పేరుని ఈ సినిమాలో కూడా పెట్టినట్టుగా అయితే ఇది గతంలో కూడా మన వార్తలు విన్నాం. ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ని డీల్ చేయడంలో అనిల్ రావిపూడి తర్వాతనే ఎవరైనా చెప్పవచ్చు ఇప్పుడున్నటువంటి దర్శకుల్లో. అది కాకుండా 100% స్ట్రైక్ రేట్ ఏదైతే ఉందో ప్రతి సినిమాని మంచి హిట్ చేసినటువంటి అనిల్ రావిపూడికి ఆయన యొక్క స్క్రిప్ట్కి ఖచ్చితంగా chiranjeevi కామెడీ చేసే ఎలా చేస్తారో మనందరికీ తెలుసు. ఆ కామెడీలో chiranjeevi అందవేసిన చెయ్యి అద్భుతమైన కామెడీతో అలరిస్తారు, అందులో డౌటే లేదు. అలాంటి ఫ్యామిలీ స్టోరీని అనిల్ రావిపూడి డీల్ చేయటం, దాంట్లో chiranjeevi హీరోగా నటించడం అనేది ఏదైనా కూడా chiranjeevi ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన ఒక విందులాగా అనుకోవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో chiranjeeviని వింటేజ్ లుక్లో చూపించడం జరుగుతుంది. గతంలో కూడా చెప్పారు, ఒకప్పుడు మనకి chiranjeevi అల్లుడు, రౌడీ అల్లుడు కానివ్వండి, అలానే chiranjeevi సంబంధించిన గ్యాంగ్ లీడరు, వీటన్నింటిలో chiranjeevi లుక్ ఎలా అయితే ఉందో అటువంటి లుక్ను తీసుకొచ్చేసి ఆ ఘరానా మొగుడులో ఉన్నటువంటి ఒక డైలాగ్ కూడా మనం చూసాం. ఒకటి ఆ ఒక సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ వీడియో ఒకటి చేశారు. అదేవిధంగా నయనతార కూడా ఎప్పుడూ నయనతార ప్రమోషన్స్కు దూరంగా ఉండే నయనతారతో కూడా ఒక ప్రమోషనల్ వీడియో, తను నేను నటిస్తున్నానని చెప్పడానికి కూడా ఒక వీడియో చేయడం అనేది చూస్తే ఖచ్చితంగా ఈసారి నయనతార గతంలో అలా కాకుండా cinema ప్రమోషన్స్కి వస్తారు. మనం చూసాం ముఖ్యంగా ఆ సంక్రాంతికి వస్తున్నాలో <clears throat> వెంకటేష్ని ఏ విధంగా అన్ని షోస్, టీవీ షోస్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, విపరీతంగా ఒక టైంని కేటాయించి చేయడం వల్ల సినిమాకి చాలా అడ్వాంటేజ్ అయింది అనేది నిర్మాతల్లో మన దిల్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి <clears throat> దర్శకులతో వచ్చేటువంటి సినిమాలు సక్సెస్ రేట్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ప్రాపర్గా పబ్లిసిటీ కూడా చేయడం జరుగుతుంది. అలానే సక్సెస్ రేట్ కూడా 100% ఉండటం అనేది కూడా ఈ సినిమాకి చాలా అడ్వాంటేజ్. చాలా అభిమానులు అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నటువంటి సినిమాలో ఇది ఒకటి చెప్పొచ్చు. విశ్వంభర ఉన్నప్పటికి కూడా విశ్వంభర అప్పుడే కొద్దిగా డిలే అయింది, కానీ దానికంటే కూడా దీని మీద కొద్దిగా అటెన్షన్ ఎక్కువగా చూస్తున్న విషయం మనకు తెలుసు. సో ఇది chiranjeevi అండ్ అనిల్ రావిపూడికి సంబంధించినటువంటి cinema కబుర్లు. ఇక మిరాయ్ వైబ్. ఘన విజయం సాధించిన హనుమాన్ తర్వాత తేజ సజ్జా కథానాయకుడిగా తెరకెక్కుతున్న చిత్రం మిరాయ్. రితికా నాయక్ కథానాయిక, కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్నారు. ఆయనే ఛాయాగ్రాహకుడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ 5న 2D 3D ఫార్మేట్లలో మొత్తం 8 భాషల్లో ఈ చిత్రం విడుదలవుతోంది. ఈ సందర్భంగా ప్రచార కార్యక్రమాలకి సంసిద్ధమైంది చిత్ర బృందం. ఈ నెల 26న తొలి పాటను విడుదల చేస్తున్నారు. సూపర్ హీరో కథకు కొత్త నిర్వచనాన్ని చెప్పే ఫాంటసీ చిత్రం ఇది. తేజ సజ్జా సూపర్ యోధాగా, మంచు మనోజ్ సూపర్ విలన్ గా శక్తివంతమైన పాత్రలు నటిస్తున్నారు. పాటతో ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. వైబ్ ఉంది అంటూ సాగే ఈ పాటలో నాయక నాయకులు మధ్య కెమిస్ట్రీ విజువల్స్ ఆకట్టుకుంటాయని సినీ వర్గాలు తెలిపారు. శ్రియా జయరాం, జగపతి బాబు తదితరులు నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంగీతం గౌరహరి. ఇది మిరాయికి సంబంధించినటువంటి ఇది. దీని మీద కూడా ఒక పాన్ ఇండియా cinema అనేది అయితే ఒక ముద్ర పడింది ఈ యొక్క cinema. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి హనుమాన్ cinema అవుతుందో అది సంచలనమైనటువంటి విజయాన్ని సాధించి పాన్ ఇండియా సినిమాగా నడిచినటువంటి సినిమాకు సంబంధించి ఇప్పుడు ఆ హీరో తేజ సజ్జా చేస్తున్నటువంటి తదుపరి చిత్రం కావడంతో దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఈ నెల 26న అంటే కమింగ్ 2 డేస్లోనే దీనికి సంబంధించినటువంటి ఒక పాటని రిలీజ్ చేసేటువంటి తొలి పాటను విడుదల చేస్తారు. ఇది కూడా సూపర్ హీరో, దాంట్లో కూడా హనుమాన్లో ఏ విధంగా అయితే సూపర్ న్యాచురల్ పవర్స్ తోటి హీరో అందరినీ ఆదరించారు, అటువంటి కథతోటే వస్తుంది. మిరాయి అనేది ఒక ఆయుధం అని చెప్పి అన్నారు. ఆయుధం ద్వారా ఏ విధంగా హీరో మంచి పనులు చేస్తారనేది ఈ చిత్ర కథాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక నాకు ఇంకో పేరుంది, ఆర్జే బాలాజీ దర్శకత్వంలో సూర్య త్రిష జంటగా నటిస్తున్న చిత్రం కరుప్పు. ప్రకాష్ బాబు ఓకే ఎస్ఆర్ ప్రభు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. బుధవారం సూర్య పుట్టినరోజు సందర్భంగా చిత్ర బృందం ఈ cinema ఫస్ట్ లుక్ టీజర్ ను విడుదల చేసింది. ఈ టీజర్ ప్రారంభ సంభాషణలు కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తే శాంతించే దేవుణ్ణి కాదు, మనసులో మొక్కుకొని మిరపకాయలు దంచితే దరిద్రుడైనా దిగొచ్చే దేవుణ్ణి అంటూ మాస్ జాతర నేపథ్యంలో అదిరిపోయే సన్నివేశంతో సాగుతుంది. నా పేరు సూర్య, నాకు ఇంకో పేరు కూడా ఉంది, ఎరా భాయ్ ఇది మన టైం అంటూ అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలతో కథానాయకుడు సూర్య చెప్పే డైలాగులు సినీ ప్రియుల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇంద్రన్స్ నట్టి, అనకు మాయా రవి, సుప్రీత్ రెడ్డి తదితరులు నటిస్తున్నారు. ఈ సినిమాకు సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్నారు. ఇది సూర్యకు సంబంధించినటువంటి cinema అప్డేట్. నాకు ఇంకో పేరు ఉంది అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే భాషా సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది. ఒక గ్యాంగ్స్టర్ మామూలు వ్యక్తిగా మారిన తర్వాత తన జీవితంలో మొట్టమొదటిసారిగా తన గురించి నాకు ఇదే కాదు, నేను ఆటో అలా కాదు, నాకు ఇంకో పేరు ఉంది అని చెప్పడంతో ఆ సినిమాలో డైలాగ్ హైలైట్ అయింది. సో దాన్ని ప్రధానంగా తీసుకొని ఇక్కడ ఒక డైలాగ్ అయితే ఉంది, నాకు ఇంకో పేరు ఉంది అనేది. సో సూర్య హీరోగా నటిస్తున్న cinema సంబంధించినటువంటి కొత్త cinema సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు మనం చూడొచ్చు. ఇక వీరమల్లు సంబంధించి ఎదుర్కొనే శక్తి సంపదలు అభిమానులు సినిమాకి ఇచ్చినవి. ఓకే, ఎదుర్కొనే శక్తి సంపదలు ఓకే, అభిమానులు cinema ఇచ్చింది. నిన్న మనం చూసాం హరిహర వీరమల్లు సంబంధించి. ఇంకా మనకైతే ఆల్రెడీ ఇప్పటికే రివ్యూస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. cinema బాగుంది అంటున్నారు, ఎబో యావరేజ్గా అయితే టాక్ వినిపిస్తూ ఉంది. దీంట్లో ప్రధానంగా మొత్తం కూడా pawan kalyan భుజాల మీద మోసారు. cinema కథ అంతా కూడా ఆయన మీద నడుస్తుంది. అంటే ఎక్కువ శాతం pawan kalyan స్క్రీన్ మీద కనిపిస్తారు అనేది మనకు వచ్చినటువంటి టాక్. అలానే cinema ఫస్ట్ హాఫ్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, సెకండ్ హాఫ్లో కొంత ల్యాగ్ ఉంది అని, అదేవిధంగా క్లైమాక్స్ ఫైట్ అనేది హైలైట్గా నిలిచిందని చెప్పేసి కొంతమంది అయితే ఇది త్రిబుల్ ఆర్ అండ్ త్రిబుల్ ఆర్ బాహుబలి రెండు మిక్స్ చేసినటువంటి క్లైమాక్స్ లాగా ఉందని చెప్పి అంటున్నారు. సెకండ్ పార్ట్కి ఒక లీడ్ ఇస్తూ సినిమాని క్లోజ్ చేసి ఆపేసినట్టుగా శుభం కార్డు వేసినట్టుగా తెలిసింది. అంటే టు బి కంటిన్యూ. అంటే ఈ హరిహర వీరమల్లు ఢిల్లీలో ఉన్నటువంటి సుల్తాన్ కలవడానికి ఎలా వెళ్తాడు, అక్కడ వెళ్ళి అతన్ని కలవడంతో cinema ఎండ్ చేసినట్టుగా తెలుస్తుంది. తర్వాత కలిసిన తర్వాత జరిగేటువంటి ఏంటి కార్యక్రమాలు ఏంటి, ఏ విధంగా ఇద్దరి మధ్యలో ఘర్షణ జరుగుతుంది అనేది రెండవ భాగంలో మనం చూడవచ్చు. దాన్ని కూడా యుద్ధ భూమి అనేటువంటి టైటిల్ పెట్టే విధంగా అయితే ఉందట. హరిహర వీరమల్లు యుద్ధ భూమి అనేది సెకండ్ పార్ట్గా వచ్చేటువంటి అవకాశాలు ఉంది. మనకు తెలుసు pawan kalyan cinema ఫ్లాప్ అయితేనే మంచి లాభాలు వస్తాయి. అలాంటిది యావరేజ్ అబోవ్ యావరేజ్ ఉందంటే ఖచ్చితంగా cinema దాదాపు 800 కోట్లు వరకు వెళ్ళినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 1000 కోట్ల వరకు వస్తుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. చూద్దాం, ఏది ఏమైనా కూడా ఇలాంటి సినిమాలు ఆడాలి, ఇంకా ఇటువంటి సినిమాలు చేయడానికి ప్రేరణగా నిలవాలని చెప్పేసి కోరుకుందాం. ఇప్పటివరకు కూడా ఈ యొక్క ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మేము ఇలానే మీకు మంచి మంచి వీడియోస్ ఇవ్వాలంటే తప్పకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ని పొందండి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి cinema varthalu. నేను శ్రీనివాస్ వాలి. చూస్తూనే ఉండండి CJ TV.